ధన్ తేరాస్ వేళ పసిడి ప్రియులకు ఊరట ఇది. హైదరాబాద్లో బంగారం ధరలు తగ్గాయి. ఎస్, నిజం. మూడు వేల నూట ఎనభై రూపాయలు తగ్గింది పది గ్రాముల బంగారం ధర. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై రెండు వేలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై దగ్గర కొనసాగుతోంది. ఇక కిలో వెండి ధర లక్ష డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల దగ్గర కొనసాగుతోంది. కొద్ది రోజుల నుంచి భారీగా పెరుగుతూ వచ్చిన బంగారం ధరలు ఇవాళ తగ్గాయి. అయినా ధనత్రయోదశి సందర్భంగా బంగారం కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతున్న పెట్టుబడిదారులు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. కొద్ది నెలలుగా బంగారం ధరల్లో నమోదైన పెరుగుదలలో దాదాపు ఇరవై శాతం అసలు బంగారంతో సంబంధం లేకుండా రూపాయి విలువ తగ్గుదల వల్లే ఏర్పడిందన్నారు. రూపాయి బలహీనపడ్డప్పుడు అంతర్జాతీయ బంగారం ధరలు స్థిరంగా ఉన్నా మన మార్కెట్లో బంగారం ధరలు పెరుగుతాయని చెబుతున్నారు. ఇదే ఈ మధ్యకాలంలో జరుగుతూ వస్తోందన్నారు.